Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం GNS Textiles దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు బెస్ట్ ఆఫర్స్లో బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారనమాట. క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. బెస్ట్ ఆఫర్స్ అయితే మన GNS Textiles available అయితే ఉన్నాయన్నమాట. ఎక్కడ కాదు, మన అనంతపురంలోనే అండి. టవర్ క్లాక్ నుంచి సప్తగిరికి వెళ్తాం కదా, ట్రెండ్స్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే ఆదిమూర్తి నగర్ నియర్ బై మీకు లిటిల్ ఫ్లవర్ స్కూల్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి GNS Textiles. Okay, మంచి కలెక్షన్స్ ఉన్నాయి, సాఫ్ట్ క్లాత్, ప్రతి ఒక్కరికి అయితే sarees ఎక్సలెంట్గా నచ్చుతాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి మంచి sarees బెస్ట్ ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. లేట్ చేయకుండా మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Georgette sari అండి, వర్క్ శారీ. శారీ మొత్తం వైన్ కలర్ వచ్చింది. శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది. శారీకి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది, ఎంబ్రాయిడరీ బార్డర్. శారీ అంతా కూడా సిరోస్కి స్టోన్ వచ్చింది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1690.
మామూలుగా ఇవి బయట అయితే ఎంత కాస్ట్ ఉంటాయి?
బయట 2500 వరకు ఉన్నాయండి.
2500.
జిమ్మిచూ శారీ అండి. శారీ మొత్తం మీకు డబల్ షేడెడ్ వచ్చింది. Light lavender colour and purple colour వచ్చింది. శారీ అంతా కూడా సిరోస్కి స్టోన్ వచ్చింది. ఫుల్ గ్రాండ్గా వర్క్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 2700.
ఇక్కడ ఏది తీసుకున్నా కూడా మీకు ఆల్మోస్ట్ ప్రతిదీ అండి సాఫ్ట్గా అయితే ఉంటాయి, చాలా సాఫ్ట్ ఉంటాయి sarees,
Next sari pashmina silk sari అండి. శారీ మొత్తం ఇది వీవింగ్ వస్తుంది. శారీ అంతా కూడా బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది, ఎలిఫెంట్ బార్డర్. అంటే ఇది మ్యారేజెస్కి, రిసెప్షన్స్కి అట్లా కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
చాలా రిచ్ లుక్ ఉంటాయి.
పార్టీ వేర్ శారీ ఇది. శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చూసుకున్నారంటే శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది. ఇది శారీ కాస్ట్ వచ్చేసరికి 5999 అండి.
5999 రూపాయలు అండి. ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా వస్తుంది.
Shipping charges additional. Blouse వచ్చేసరికి మొత్తం వీవింగ్ డిజైన్ వచ్చిందండి.
sarees అయితే అన్ని మంచి మంచి డిజైన్స్ చాలా స్పెషల్గా ఉన్నాయి. అనంతపూర్లో ఆల్మోస్ట్ మీకు ఎక్కడ తిరిగినా కూడా ఇటువంటి sarees ఇంత సాఫ్ట్, ఇంత బెస్ట్ ప్రైస్కి నిజంగానే ఎక్కడ రావండి. ఒకసారి అయితే విజిట్ చేయండి.
కలంకారీ కాటన్ శారీ అండి. శారీ అంతా కూడా ఆనియన్ పింక్ కలర్ వచ్చింది. Cream with cream colour creepers design వచ్చింది. శారీకి బ్లౌజ్ వచ్చేసరికి cream and black colour combination వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 700. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది.
కలర్స్ ఇదే డిజైన్ వచ్చి కలర్స్ చేంజ్ అవుతుంది.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి, కలర్స్ కూడా చేంజ్ అవుతాయి అండి.
700 రూపీస్ అండి.
Next Kalamkari Kota cotton sari. Sari మొత్తం కూడా లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. Maroon red and mustard yellow colour కాంబినేషన్లో. పళ్ళు వచ్చేసరికి పీకాక్ డిజైన్ వచ్చింది. చాలా స్మూత్ మెటీరియల్ అండి ఇది.
చాలా సాఫ్ట్ ఉంది. మీ దగ్గర ఏది తీసుకున్నా అలానే ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది, <laughs> సమ్మర్కి బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మెరూన్ రెడ్ మీద cream colour combination lotus flowers వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1350. నెక్స్ట్ పిచ్వాయి పెయింటింగ్ అండి. కలంకారీలోనే పిచ్వాయి డిజైన్స్ వచ్చినాయి. శారీ అంతా కూడా లావెండర్ కలర్ వచ్చింది. శారీ మొత్తం మెరూన్ రెడ్ కలర్లో కౌ డిజైన్ వచ్చింది, క్రీపర్స్ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్గా పీకాక్ డిజైన్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 900.
ఇవంతా సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది,
సమ్మర్కి దీంట్లో అంతా కలర్ చార్ట్ ఉందండి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి, కలర్ చార్ట్ కూడా ఉంది.
చేంజ్ అవుతుంది. ఇదేంటి సిస్టర్ ఫుల్ ప్లెయిన్ ఉంది.
నెక్స్ట్ ఖాదీ కాటన్ శారీ మొత్తం కూడా maroon red colour and black colour combination dual colour వచ్చింది. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్ వస్తుంది. బ్లౌజ్కి పళ్ళు కూడా రన్నింగ్ వస్తుంది, పళ్ళుకి ఇట్లా ట్యాజిల్స్ వచ్చాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 700. దీంట్లో కలర్ చార్ట్ ఉందండి.
క్లాత్ కూడా ప్యూర్ వస్తుందా?
ప్యూర్ ఖాదీ కాటన్ అనమాట.
దానిలో వచ్చేసి కలర్స్ చూడండి,
కలర్స్ చార్ట్ ఇవంతా
చాలా బాగున్నాయి, సింపుల్గా బాగుంటాయి. సమ్మర్ స్పెషల్ అండి మీకైతే.
అది కాటన్లోనే కాంట్రాస్ట్ అనమాట. బాడీ వచ్చేసరికి మొత్తం ముంగ్దాల్ గ్రీన్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 800. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉందండి.
అన్నీ మంచి మంచి sarees ఉన్నాయి. ఇది 800 రూపీస్, 800 రూపాయలండి సింగిల్ శారీ.
800. నెక్స్ట్ ఖాదీ కాటన్లో సన్ఫ్లవర్ పెయింటింగ్ శారీ అండి. శారీ మొత్తం కూడా సన్ఫ్లవర్ డిజైన్లో పెయింటింగ్ వస్తుంది. శారీకి పళ్ళు వచ్చేసరికి అంత రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు ఇట్లా పెయింటింగ్ డిజైన్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 800. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉందండి.
మన జిఎన్ఎస్ టెక్స్టైల్స్లో ఆల్మోస్ట్ అన్నీ అండి డిఫరెంట్గానే ఉంటాయి. ప్రతి శారీ చాలా సాఫ్ట్గా ఉంటాయి, ప్రైస్ కూడా చాలా మంచిగా ఇస్తారు. తప్పకుండా విజిట్ చేయండి, మంచి మంచిగా ఉన్నాయి.
నెక్స్ట్ ఖాదీ కాటన్లోనే కాంతా స్టిచ్చింగ్ శారీ అండి. శారీ మొత్తం కూడా ఇది హ్యాండ్ మేడ్ అనమాట. మొత్తం ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ స్టిచ్చింగ్ అనమాట.
హ్యాండ్ మేడ్ డిజైన్ చాలా బాగుంది.
మీకు శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటీ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మ్యాంగోస్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ ఇట్లా ఫుల్ మొత్తం కాంతా స్టిచ్చింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ వస్తుందండి, డిజైన్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1400. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
sarees అయితే చాలా బాగున్నాయి, అన్నీ సాఫ్ట్గా ఉన్నాయి బాగా,
నెక్స్ట్ శారీ మోడాల్ సిల్క్ శారీ అండి. శారీ మొత్తం కూడా క్రేప్ క్లాత్ వస్తుంది. శారీ అంతా కూడా మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో గ్రే అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అజ్రక్ ప్రింట్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి అజ్రక్ ప్రింట్, పళ్ళు అంతా కూడా అజ్రక్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం అజ్రక్ ప్రింట్ వస్తుందండి, cream and maroon red black కాంబినేషన్లో. శారీ చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా ఈజీ క్యారింగ్.
చాలా సాఫ్ట్గా ఉంది నిజంగా. వీళ్ళ దగ్గర ఇవి చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా కూడా ఇటువంటి క్లాత్ కావాలనుకుంటే విజిట్ చేయండి, మంచిగా ఉంటాయి
ఇది వచ్చి క్యాట్లాగ్ శారీ అండి. దీంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయి.
డిజైన్స్, కలర్స్ ఇందులో.
బెస్ట్ ప్రైస్ మంది
1395.
1395 రూపాయలండి.
నెక్స్ట్ కడలి క్రేప్ శారీ. శారీ మొత్తం చాలా స్మూత్ ఉంటుంది. ఇది బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లాక్ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి అజ్రక్ ప్రింట్ వచ్చింది. మొత్తం బ్లౌజ్ అంతా కూడా మీకు అజ్రక్ ప్రింట్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి అజ్రక్ ప్రింట్లో black and mustard yellow colour కాంబినేషన్లో డిజైన్ వచ్చిందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1190. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉందండి, డిఫరెంట్ డిజైన్స్ ఉంది. ఇది క్యాటలాగ్ పీస్ అన్నమాట.
చాలా సాఫ్ట్ ఉన్నాయి ప్రతి శారీ. దీని మీద కాలు పెట్టినా కూడా జారు, అంత సాఫ్ట్ ఉన్నాయండి.
పార్టీ వేర్ శారీ అండి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకొని వెళ్ళొచ్చు, గ్రాండ్గా ఉంటుంది. పటోలా అండి, పటోలా శారీ ఇక్కత్ డిజైన్. శారీ అంతా కూడా mustard yellow, blue and pink కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా కూడా జెరీ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఫుల్ గ్రాండ్గా ఇట్లా బ్రొకెట్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో పైన గోల్డెన్ జెరీ బుటీస్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1300.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది. ఉమానియా సిల్క్ శారీ. ఇది క్యాట్లాగ్ శారీస్ ఇవన్నీ. ఇది శారీ కలర్ మొత్తం క్రీమ్ కలర్ మీద గ్రే కలర్ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి గ్రే అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి లైట్ బ్రౌన్ కలర్ ఉందండి. శారీ కాస్ట్ వచ్చేసరికి 699.
అనంతపురంలో ఇటువంటి శారీస్ ఎక్కడా ఉండవండి నిజంగానే. ఒకసారి వచ్చి విజిట్ చేసి చూసినారంటే చాలా బెస్ట్ అనమాట. బెస్ట్ ప్రైస్కి ఇస్తారు, డిఫరెంట్గా ఉంటాయి sarees.
Next silk sari, soft silk sari. Sari మొత్తం కూడా maroon red combination and gold zari బుటీస్ వచ్చింది. శారీ అంతా కూడా వీవింగ్ అన్నమాట. ఇదంతా శారీ మొత్తం వీవింగ్, గోల్డెన్ జెరీ బుటీస్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 799.
ప్రతి దాంట్లో కలర్స్ అయితే ఉంటాయండి ఆల్మోస్ట్.
Next Banarasi silk sari. Sari మొత్తం బ్లూ కలర్ వచ్చిందండి. చాలా రిచ్గా ఉంది. అసలు మీరు మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి అంతా వేసుకోవచ్చు. శారీ అంతా కూడా సిల్వర్ బుటీ వచ్చింది, సిల్వర్ బార్డర్ వచ్చింది.
చాలా గ్రాండ్గా ఉంటుంది,
పళ్ళు వచ్చేసరికి సిల్వర్ డిజైన్ వచ్చింది, మొత్తం సిల్వర్ జెరీ డిజైన్ వచ్చింది.
రిచ్ లుక్ ఉంటుందండి శారీస్ అయితే.
బ్లౌజ్ వచ్చేసరికి బుటీ డిజైన్ వచ్చింది, ఫుల్ గ్రాండ్గా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1200. నెక్స్ట్ సెమీ పట్టు శారీ. శారీ మొత్తం కూడా maroon red and gold tissue కాంబినేషన్లో శారీ అంతా ఉంది. శారీ మొత్తం peacock design and flower design వచ్చింది. శారీ అంతా కూడా మీకు టిష్యూ డిజైనే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. ఫుల్ గ్రాండ్గా వర్క్ బ్లౌజ్కి వర్క్ వేయాల్సిన అవసరం కూడా లేదండి. మొత్తం పళ్ళు వచ్చేసరికి మీకు ఇట్లా గ్రాండ్గా గోల్డ్ కలర్ జెరీ డిజైన్ వచ్చింది, టాజిల్స్ వచ్చాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 2000. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
కతాన్ సిల్క్ శారీ. శారీ మొత్తం చాక్లెట్ కలర్ ఉంది. శారీ అంతా కూడా గోల్డెన్ జెరీ డిజైన్ వచ్చింది, వీవింగ్. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసరికి బార్డర్ ఉందన్నమాట. బ్లూ కలర్ బార్డర్ మీద గోల్డెన్ జెరీ డిజైన్. పళ్ళు వచ్చేసరికి బ్లూ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో జెరీ డిజైన్ వచ్చింది.
ఎక్సలెంట్గా ఉంది అసలు.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ బ్లౌజ్కి మొత్తం కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా జెరీ డిజైన్ వచ్చిందండి. ఇంకా వర్క్ వేయాల్సిన అవసరం కూడా లేదు.
హెవీ వర్క్
చాలా గ్రాండ్గా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1700.
1700 రూపాయలండి. చాలా ఎక్సలెంట్ ఉంది అసలు,
బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ హ్యాండ్స్కి కూడా ఫుల్ బార్డర్ వచ్చింది.
చాలా గ్రాండ్గా ఉంది అసలు.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది. నెక్స్ట్ బనారసి సిల్క్ శారీ అండి. శారీ మొత్తం yellow colour combination and silver zari వచ్చింది. శారీ అంతా కూడా ఎల్లో జెరీ బుటీస్ వచ్చింది, సిల్వర్ జెరీ బుటీస్. బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది, క్రీపర్స్ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మీకు రిచ్గా ఇట్లా సిల్వర్ డిజైన్ వచ్చిందండి.
వెడ్డింగ్ కూడా వేసుకొని వెళ్ళచ్చు.
వెడ్డింగ్ పర్పస్ కూడా వేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది శారీ అంతా కూడా.
సాఫ్ట్, చాలా బాగున్నాయి sarees.
బ్లౌజ్ అంతా కూడా బుటీస్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1200. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
దీంట్లో కూడా కలర్స్ ఈ విధంగా మంచి sarees ఉన్నాయండి. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి కలెక్షన్స్. sarees అయితే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టపడతారండి. ఒకసారి తీసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ మీరే వస్తారనమాట. ఇక్కడ అనంతపురంలో ఎక్కడే కానీ ఇటువంటి sarees మీరు అసలు చూడరు. ఇక్కడికి వచ్చారంటే మంచి మంచి డిజైన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. ఎక్కడైతే దొరకవు 100%. ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఇచ్చే ప్రైస్ కూడా ఎక్కడ ఇవ్వరనమాట. ఓకే, GNS textiles visit చేయండి.
రాజా ఛానల్ ద్వారా వస్తే 5% అడిషనల్ డిస్కౌంట్ ఉంటుందండి. అలాగే మా పేజ్ని, మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని, యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Shri GNS textiles.
Follow అయితే మళ్ళీ మీకు అడిషనల్గా ఒక 5% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. టోటల్గా 10% డిస్కౌంట్ అనమాట. విజిట్ చేయండి, మంచి డిస్కౌంట్ పొందండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.